హాయ్ ఫ్రెండ్స్, రోజు అందరూ హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటున్నా కదండి, కానీ ఇవాళ నిజంగా మనకు ఫ్రెండ్షిప్ డే. సో అందరికీ మా సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా చిన్న కొటేషను ఏంటంటే, అన్ని బంధాల కన్నా స్నేహబంధం గొప్పది. ఫ్రెండ్షిప్ గురించి ఎంత చెప్పినా తక్కువే. సో అందుకని మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇంకోసారి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీకు వీడియోలో నా వ్లాగ్ చూపిస్తూ ఫ్రెండ్ గురించి, చిన్ననాటి స్నేహం గురించి చిన్న స్టోరీ అయితే చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకండి, చిన్న స్టోరీనే. సో ఇంట్రెస్టింగ్గా ఉంది, కొంచెం మీరు కూడా వినండి, బాగుంటుంది. సో ఏంటంటే, ఒక మొగుడు పెళ్ళం, వాళ్ళది మిడిల్ క్లాస్ లైఫే. సో ఈవినింగ్ ఒక రోజు వచ్చేసరికి సినిమా హాల్కి వెళ్తారు. ఆ హాల్కి వెళ్ళేసరికి అక్కడ ఏమవుతుందంటే, ఇద్దరు బండి మీదే వెళ్తారు. బండి మీద కూడా కాదు, బండి రిపేర్ వచ్చిందని చెప్పి రిక్షాలో వెళ్తారు. సో అక్కడికి వెళ్ళేసరికి టిక్కెట్లు చించి లోపలికి పంపిస్తారు కదా. ఇదివరకు రోజుల్లో అవి ఉండేలేండి. ఇప్పుడు పీవీపీలు, ఐమాక్స్లు వచ్చాక, బుక్ my షోలు వచ్చాక అన్నీ ఈ షోలే కానీ, అదే టికెట్లు అన్నీ ఆన్లైనే కానీ, ఇదివరకు అలా చింపి పంపించేవాళ్ళు కదా. అట్లా చింపి పంపించేటప్పుడు ఒక అతను వాళ్ళ ఫ్రెండ్ని చూశాడు. చూసి క్యాజువల్గా తీసుకున్నాడు. ఇతను ఇంకా ఈ స్టేజ్లోనే ఉన్నాడా, ఎందుకులే పలకరించడం అని క్యాజువల్గా తీసుకున్నాడు. కానీ వాళ్ళ మిస్సెస్ చూసి గుర్తుపట్టి, తను మీ చిన్ననాటి ఫ్రెండ్ కదా, ఏంటి పలకరించలేదు అది ఇది అని చెప్పి అడిగింది. అడిగేసరికి, ఎందుకు వాడు చిన్నప్పటి నుంచి సరిగ్గా చదివేవాడు కాదు, ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉన్నాడు, ఎప్పుడు సినిమాలు పిచ్చిగానే ఉండేవాడు. వాడికి వాళ్ళ అమ్మ వాళ్ళ సినిమాకి వెళ్ళమని డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో రెండు నేల టికెట్లు కొని మేమిద్దరం వెళ్ళేవాళ్ళం, నన్ను కూడా వాడే తీసుకెళ్ళేవాడు. అట్లాంటి సినిమా పిచ్చోడున్నాడు, ఇక్కడే ఇక్కడే ఉండిపోయాడు, ఈ సినిమా రేంజ్లోనే ఇక్కడే ఈ టికెట్ రేంజ్లోనే ఉండిపోయాడు అని చెప్పి చులకనగా మాట్లాడతాడు. సరే, జెంట్స్ ఆలోచన అలా ఉంటుందేమో అనుకుని చెప్పి వాళ్ళ మిస్సెస్ ఏంటంటే, ఎందుకు అట్లా ఆలోచిస్తారు, మరి మీ తన డబ్బులతో కూడా మిమ్మల్ని సినిమాకి తీసుకెళ్ళాడంటే తన మంచితనం మీకు అర్థం కావట్లేదా, తను ఫ్రెండ్కి ఇచ్చే వాల్యూ మీకు అర్థం కావట్లేదా అని చెప్పి వాళ్ళ ఆవిడ కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. అయినా సరే తను కన్విన్స్ అవ్వాల. సరే, కాసేపటికి కూల్ డ్రింక్ షాప్లో పనిచేస్తారు కదా, కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది కదా సినిమా హాల్లో, ఆ కూల్ డ్రింక్ షాప్లో పనిచేసే అబ్బాయి ఏంటంటే కూల్ డ్రింక్స్ ఇద్దరికి తెచ్చిచ్చాడు. తన ఫ్రెండ్కి వాళ్ళ మిస్సెస్కి ఆయన పంపించాడనమాట. పంపించేసరికి ఏమైందంటే, పంపించేసరికి వాళ్ళ మిస్సెస్కి తన ఫ్రెండ్ మీద ఇంకా ఇంప్రెషన్ పెరిగిపోద్ది. సరే, ఇదంతా అయిపోయాక సినిమా అయిపోయి హాల్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ మీ ఫ్రెండ్కి thanks అన్నా చెప్పరండి, డ్రింక్స్ కూడా పంపించారు కదా అని అంటే ఇష్టం లేకుండానే వెళ్తాడు. ఏమన్నా బాకీ డబ్బులు అడుగుతాడేమో, అప్పు అడుగుతాడేమో అనే ఉద్దేశం అతనికి మైండ్లో ఉంది. కానీ అతనేంటి, సినిమా హాల్ ఓనర్ అవుతాడు. కాకపోతే ఆ టికెట్లు ఖర్చించే అబ్బాయి వాళ్ళ సెలవులో ఉన్నాడని చెప్పి తన పని తను చేసుకుందామని చెప్పి ఆ డ్యూటీలోకి అయితే వచ్చాడు. ఆ ఓనర్ అయ్యాడు, థియేటర్కి ఓనర్ అయ్యాడు. అట్లాంటి థియేటర్లు రెండు మూడు ఉన్నాయంట. ఈ కాక ఫిలిం డిస్ట్రిబ్యూషన్స్ కూడా చాలా ఉన్నాయంట. ఇతను మాత్రం ఇంకా బండి స్టేజ్లోనే ఉండిపోయాడు. సో ఇక్కడ ఏంటంటే, మనం చిన్ననాటి స్నేహాన్ని మరువకూడదు అని ఒక నీతి ఉంది ఈ స్టోరీలో. ప్లస్ ఏంటంటే, ఎవరు ఎక్కడ చూసినా మనం చూసింది నిజం అనుకోకుండా తక్కువ అంచనా వేయకూడదు అనేది ఇంకొక నీతి ఉంది ఈ స్టోరీలో. చిన్న స్టోరీలో రెండు నీతులు అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్టోరీ అయితే చాలా బాగుంది. ఇది నిజంగా జరిగే ఉండొచ్చు, ఎవరో పోస్ట్ పెట్టే ఉండొచ్చు, కానీ స్టోరీ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్షిప్ డే గురించి, ఫ్రెండ్స్ గురించి ఇట్లా చదవడం అనేది ఇంకా బాగుంది. ఆ స్టోరీ మీతో షేర్ చేసుకోవడం అనేది నాకు ఇంకా బాగా నచ్చింది. సో మరొకసారి మీ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అనమాట. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగు. చెప్పాను కదా కొన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుందేమో అని చెప్పి ఇంక మార్నింగ్ ఎర్లీగా అన్ని పనులు చేసేసుకున్నా. పిల్లల కోసం అయితే సాంబార్ ఇడ్లీ బ్రేక్ఫాస్ట్గా పెట్టేసేసి దోశ పిండికి అయితే రుబ్బేసుకున్నాను. ఈవినింగ్ టిఫిన్ కావాలి కదా సాటర్డే ఈవినింగ్, అందుకోసం అని చెప్పి మార్నింగ్ ఇడ్లీ వేసేసి ఈవినింగ్ కోసం అని దోశ పిండి అయితే రుబ్బేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకెళ్ళే లోపే అన్ని క్యారేజీలు అన్నీ పని అయిపోయింది. ఈ పిండిలు రుబ్బుకునేటప్పుడు ఏంటంటే ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి ఉంటే ఏదో కొంచెం ఎప్పుడైనా టిఫిన్ అడిగినా ఏ టిఫిన్ చేసుకోవాలని ఇబ్బంది ఉండదు. సో పొద్దున్నే సాంబార్ పెట్టేసాం కాబట్టి కర్రీస్ ఏమీ పెద్ద నెసెసిటీ కాదు. సో సాంబార్ పెట్టేసేసి మామిడికాయ కొబ్బరి పచ్చడి అయితే చేసేసాను. పచ్చట్లోకి రోటి పచ్చడి కదా, ఇలా నెయ్యి పైన వేస్తే కలుపుకుని తింటే బాగుంటుంది పిల్లలకి. ముందు అన్నం మీద వేస్తే ఏంటంటే అన్నం బిరిసెక్కిపోద్ది, అందుకని మనం ఇలా నెయ్యి వేయాలనుకున్నప్పుడు కూరల మీద పచ్చళ్ళ మీద వేయాలి. ఆఫీస్కి వెళ్ళాక మా ఫ్రెండ్స్ లంచ్ టైంలో ఫోన్ చేశారు, వాళ్ళతో ఇలా గడిపాను. సరే రేపు ఫ్రెండ్షిప్ డే కదా మళ్ళీ ఫోన్ చేసుకుందాం అని చెప్పి చెప్పారు. ఇంకా నైట్ వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. ఇంక పిల్లలకి నైట్ టిఫిన్ చేస్తాంలే ఈవినింగ్ అన్నం కలిపేసి ఇచ్చేయమ్మా అని చెప్పేసరికి అన్నం కలిపేసి ఇచ్చేసాను. నేను టైర్డ్ వచ్చాను కదా, పాపం మా అమ్మాయి అయితే నాకు దోశలేసి ఇచ్చేసింది. ఇంక నా కోసం అయితే ఆ టిఫిన్ ప్రిపరేషన్ అయిపోయింది. పాపం నేను బయటికి వెళ్ళి రావడమేమో కానీ కొద్దిగా మా పెద్దమ్మాయి సఫర్ అవుతుందేమోనని నాకు అలా అనిపించింది. ఇంకా సరే ఒక్కోసారి అనిపిస్తుంది కానీ కొన్ని కొన్నిసార్లు తప్పవేమో అడ్జస్ట్మెంట్లు అని చెప్పేసరికి ఇంక ఇదిగో నైట్ ఇంకా కిచెన్ కొద్దిగా క్లీనింగ్, పాపం పిల్ల కదా తనకి చేతనయ్యి చేతనయ్యి చేస్తుంది కదా అందుకని చెప్పి ఇంకా తను అవన్నీ చేసి పెట్టాక ఇంక నేను కిచెన్ క్లీనింగ్లోకి అయితే వచ్చేసాను. ఈ పొయ్యి చుట్టూతో శుభ్రం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఈ మా పెద్దమ్మాయి కొంతసేపు వర్కులు చేసుకున్నాక ఇంకా నాకు హెల్ప్కి అయితే వచ్చేసింది. పాపం తను చాలా హెల్ప్ చేస్తుందిలేండి, కొంచెం పెద్దదయింది కదా. ఇంకా అదిగోండి నేను ఇలా తోముతుంటే తను అలా స్టాండ్ సర్దేస్తుంది, మా చిన్నమ్మాయి ఏమో వీడియో తీస్తుంది. ఇవన్నీ వాళ్ళ వర్కులు అయ్యాక పెట్టుకుంటాలేండి, ముందు పెట్టను. సో సాటర్డే కదా, సండే ఉంది కదమ్మా, కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, సండే చేసుకుంటాంలే అని చెప్పి కొద్దిగా ఆపారు. ఇదిగోండి నైట్ అయితే ఇట్లా గడిచిపోయింది. ఇవాళ అయితే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా డిగ్రీ ఫ్రెండ్స్ కూడా మేము గ్రూప్ పెట్టుకున్నాం, మళ్ళీ వాళ్ళు వీడియో కాల్ అయితే చేశారు. Bye friends.